హాయ్, అందరికీ నమస్తే అండి. ఇక చూస్తున్నారు కదా, ఇది బొబ్బిలి మ్యూజియం అండి. నేను చూపిస్తుంది వాళ్ళు తాండ్రపాపారాయుడు నుంచి వాళ్ళ తరాలు అందరూ కూడా వాడిన కత్తులు, సంబంధిత యుద్ధంలో వాడిన కత్తులు, తర్వాత వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా మ్యూజియంలోని భద్రపరిచారండి. ఇది విశాఖపట్నం నుంచి 110 కిలోమీటర్లు ఉంది బొబ్బిలి కోట. ఆ కోటలో మ్యూజియం అండి ఇది. నేను వెళ్ళి వీడియో తీసి మెయిన్ వీడియో పెట్టాను. ఇది షార్ట్ వీడియో కింద మ్యూజియం మొత్తం తీసి చూపిస్తున్నాను. మొత్తం చూసేయండి, మ్యూజియం మొత్తం పెట్టాను. వాళ్ళు రాజుల కాలంలో వాడిన ఒక లైట్స్, వాళ్ళు గ్లాసిక్ అద్దాలు, వాళ్ళు వాడే కుర్చీలు, తర్వాత వాళ్ళు యుద్ధంలో ఉపయోగించే కత్తులు, గన్లు, పురాతన సామాన్లన్నీ కూడా ఇక్కడ అన్ని భద్రపరిచారండి మ్యూజియంలోని. చాలా చూసారు యుద్ధంలో వాడిని ఎలా ఉన్నాయో ఇవి మనకు తెలియదు, నాకు ఏంటంటారో మీరైతే కామెంట్స్లో చెప్పండి. అగోండి ఫొటోస్ చూసారు కదా, వాళ్ళ బాణాలు, ఇగోండి పులి చర్మము. అప్పుడు స్వయంగా ఆయన చంపిన పులేనండి, నిజంగా ఉండే పులి చర్మమే అందులో ఉంది రియల్గాన. ఇగోండి తుపాకీలు, బోల్డ్ తుపాకీలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇగోండి చూస్తున్నారు కదా, ఇగోండి ఆ రాజుగారు పులి చర్మ చెక్క చైర్ వేసుకుని కూర్చున్నారు. కోటలో ఫొటోస్ అన్నీ కూడా నేను మొత్తం మ్యూజియంలోని ఉన్నవన్నీ తీసి షార్ట్ వీడియో చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, పులి చర్మం కనబడుతుంది చూపించిన, అది రియలేనండి, రియల్ చర్మమేనండి అది. అప్పుడు ఆ రాజుగారంట 8 అడుగుల పులిని వేటాడి చంపి ఆ చర్మాన్ని అక్కడ ఉంచారంట. అది నేను చూశాను కూడా. చూసాను మొత్తం ఆ వంశం సంబంధించిన పిల్లలు పెద్దలు అందరి ఫొటోస్ అన్నీ కూడా. ఇగోండి చూడండి, రియల్గా చక్కగా ఉన్నాయి కదా మ్యూజియంలోని. చాలా బాగుంది మ్యూజియం మటుకు. నేను మెయిన్ వీడియో పెట్టాను. ఇదిగోండి పల్లకీలు, వాళ్ళు ఉపయోగించే పల్లకీలు కూడా ఇక్కడ. బొబ్బిలి వంశంలోని వాడిన వాళ్ళు వాడే కత్తులు సంబంధించినవన్నీ కూడా మొత్తం ఫొటోస్తో సహా ఇక్కడ అన్నీ ఉన్నాయండి. మొత్తం చూసేయండి. ఇదిగోండి రాజుగారు ఫోటో చూసారు కదా, పులితోనట్టుగా చంపి తర్వాత తీయించుకున్న ఫోటో కదండి అది రియల్గాన. అంతేకాదండి, ఇగోండి బొబ్బిలి కోట సగం వాడుకలో ఉంది, సగం మ్యూజియం కింద మార్చారు. ఇగోండి ఓల్డ్ కార్స్ మీరు చూస్తుంటారు ఇప్పుడు, అంత ఓల్డ్ కార్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా ఓల్డ్ వాళ్ళు వాడారు ఇప్పుడు కార్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో. అది మీరు డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, మీరు చూసేయండి. ఇగోండి మొత్తం చూసారు కదా, చక్క బొబ్బిలి కోట అంతానా మ్యూజియం అంతా కూడా. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇదిగోండి కోట మొత్తం మీకు చూపించాను కదా, మెయిన్ వీడియో మన ఛానల్లో పెట్టాను, అది చూసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. Thank you very much అండి, అందరికీ ధన్యవాదాలు.